శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా ఆనగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. అజరామరం తెలుగుపద్యం శీర్షికలో ఈరోజు మరొక గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి పద్యము పోతనగారి భాగవతంలో ప్రహ్లాద చరిత్రలోనిది. ప్రహ్లాద చరిత్ర సప్తమ స్కంధంలో వస్తుంది. చాలా పెద్దది ప్రహ్లాద చరిత్ర. పరమ పవిత్రమైనటువంటి ఘట్టము పోతనగారి భాగవతంలో ప్రహ్లాద చరిత్ర. అయితే చాలా సేపు ప్రహ్లాదుడికి హిరణ్యకశిపునికి సంవాదం జరుగుతూ ఉంటుంది. కథంతా మనకు తెలిసినదే. అయితే ఇందులో ఉండేటువంటి విశేషాలు ఏమిటి అనేటువంటివి తెలుసుకోవడమే చేయాలి. ప్రహ్లాదుడికి హిరణ్యకశిపునికి చాలా తీవ్రమైనటువంటి సంవాదం జరుగుతూ ఉంటుంది. ప్రహ్లాదుడు చూస్తే 5 సంవత్సరాల వయసులో ఉండేటువంటి కుర్రాడు. హిరణ్యకశిపుడు చూస్తే మొత్తం ముల్లోకాల్ని గడగడలాడించేసి పరిపాలన చేస్తూ ఉండేటువంటి రాక్షస సామ్రాజ్య చక్రవర్తి అన్నమాట. దేవతలు, మునులు వీళ్ళంతమంది వణికిపోతుంటారు. దేవేంద్రుడు కూడా హిరణ్యకశిపుని ముందు చేతులు కట్టుకుని నిల్చుంటూ ఉంటాడు. అంటే మొత్తానికి ఈ విశ్వాన్నంతటినీ కూడా తన గ్రిప్పులోకి పెట్టుకున్నటువంటి వాడు హిరణ్యకశిపుడు. అతని ముందు తన తనూజుడైనటువంటి ప్రహ్లాదుడు కేవలము 5 సంవత్సరాల వయసులో ఉండేటువంటి కుర్రవాడు. అయితే వయస్సులు అనుభవాలు ప్రక్కన పెట్టే మాట అయితే, ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని కానీ బేరీజు వేసే మాట అయితే, ప్రహ్లాదుని యొక్క ఆధ్యాత్మిక శక్తి అది అనన్య సామాన్యము. అంటే అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తితో ఉండేటువంటి, వెలిగిపోతూ ఉండేటువంటి కుర్రాడు ప్రహ్లాదుడు. దైవాన్ని చూడడం అనేటువంటిది ఎవ్వరికీ సాధ్యం కాదు. ప్రహ్లాదుడు దైవాన్ని అనుక్షణము చూస్తూ ఉంటాడన్నమాట. తను కంటితోటి దేనిని చూస్తున్నా అందులో ఆ బాలునికి శ్రీ మహావిష్ణువు కనిపిస్తూనే ఉంటాడు. హిరణ్యకశిపుడు చాలా క్రోధమైనటువంటి దృష్టితో చూస్తూ ఉంటాడు. మొత్తం విశ్వం అంతా వెతికిస్తాడు, ఎక్కడా విష్ణువు కనపడలేదు అని చెప్పి ప్రహ్లాదుడితో అంటాడు. నాతోడం ప్రతిభాషలాడెదు జగన్నాథుండ, నాకంటే నీ భూతశ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు. నేను ఈ విశ్వానికంతటికీ అధినేతని, నాకంటే ఇంకొకడు గొప్పవాడు ఎవడు లేడు. ఈ నాకంటే నీ భూతశ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు, మద్భ్రాతంజంపిన మున్నునే వెదకితిన్ పల్మారు.
నారాయణుండేతద్విశ్వములోనలేడు మరి వాడెందుండురా దుర్మతి అన్నాడు. ప్రహ్లాదుడు ఎలాగా హిరణ్యకశిపుని కంటికి ఒక దుర్మతిలా కనపడుతున్నాడు, అంటే చెడ్డమతి కలిగినటువంటి వానిలా కనపడుతున్నాడు, అందుకే అలా సంబోధన చేశాడు. నారాయణుండి ఏతద్విశ్వములోనలేడు మరి వాడెందుండురా దుర్మతి. విశ్వమంతా నేను వెతికేశాను, అణు అణువు కూడా గాలించేశాను, ప్రతి ప్రదేశము కూడా చూసేశాను, ఎక్కడా కూడా శ్రీమన్నారాయణుడు అనేటువంటి వాడు కనిపించనే లేదు. ఈ విశ్వానికంతటికీ నేనే అధినేతని, నా కంట పడ్డాడా ముక్కలు ముక్కలు చేసేస్తాను నారాయణుణ్ణి అని చెప్పి మహాక్రోధంతో అరుస్తూ ఉంటాడు హిరణ్యకశిపుడు. మరి అలాంటప్పుడు ప్రహ్లాదుడు ఎక్కడా లేడా, అయితే ఫలానా దగ్గర చూడు నాన్న అని చెప్పి అనాలి కదా. ఇక్కడ ప్రహ్లాదుడిని వాడెందుండురా దుర్మతి అన్నాడు కదా, వాడు ఎందుండు అంటే ఎక్కడుంటాడో వాడి అడ్రస్ నాకు చెప్పు, చెబితే నేను వాడి మీద దండెత్తి వెళ్తానంటాడు హిరణ్యకశిపుడు. మరి ప్రహ్లాదుడు ఏమిటి సమాధానం చెప్పాడు? ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన నందందే కలడు దానవాగ్రణి వింటే అన్నాడు. ఈ పద్యం చాలా ప్రసిద్ధమైనటువంటిది. ఇందుగలడు అందులేడు అనే సందేహము లేదు, అంటే ఇక్కడున్నాడు వాళ్ళక్కడ లేడు అంటే విష్ణుమూర్తి అవైలబుల్గా ఉండేటువంటి ప్లేసెస్ ఇవి, విష్ణుమూర్తి అవైలబిలిటీ లేనటువంటి ప్లేసెస్ ఇవి అని చెప్పి క్లాసిఫై చేయడానికి ఏం లేదు. మరి ఎక్కడుంటాడు అంటే ఎందెందు వెతకి చూచిన నందందే కలడు. ఈ యూనివర్స్ మొత్తాన నువ్వు ఎక్కడ వెతుకుతే అక్కడే ఉంటూ ఉంటాడు. అదిగో నాకు అన్ని చోట్ల విష్ణువు కనపడుతున్నాడని ప్రహ్లాదుడు అంటుంటే ఈ విశ్వం మొత్తాన్ని ఎక్కడా లేడురా అని చెప్పి హిరణ్యకశిపుడు అంటున్నాడు. ఇలాగా వాద ప్రతివాదాలు మాత్రం చాలా ముందు చిన్న స్థాయిలో మొదలయ్యి చాలా పెద్ద లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆ సమయంలోని ఆఖరికి ప్రహ్లాదుడు కొంచెం తమకంగా చెబుతాడనమాట. తమకం అంటే ఇంకేం లేదు, ప్రహ్లాదుడు కన్ఫర్మ్డ్గా చెబుతున్నాడు హిరణ్యకశిపునికి, నేను చెప్పేది జాగ్రత్తగా విను నాన్న, విష్ణు ఎక్కడుంటాడని అడుగుతున్నావు కదా, ఎక్కడుంటాడో చెబుతున్నాను అంటూ ఈ పద్యం చెబుతాడు. కలడంబోధి కలండు గాలి కలడా ఆకాశంబునన్ గుంభినిన్ గలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులన్ దంతటన్ గలడీసుండు కలండు తండ్రి వెదుకంగా నేలయ్యాయడన్. విష్ణుమూర్తి ఎక్కడుంటాడో చెప్పు అని చెప్పి హిరణ్యకశిపుడు అన్నాడు కదా, ఎక్కడ ఉంటాడో చెబుతున్నాడు. అంటే విష్ణుమూర్తి అవైలబుల్గా ఉండేటువంటి ప్లేసెస్ ఏమిటేమిటి అని చెప్పి చెబితే ప్రహ్లాదుడు పెద్ద లిస్ట్ ఇచ్చేసాడు ఇందులోని. అంటే విష్ణుమూర్తి ఉండేటువంటి ప్రదేశాలు, లేని ప్రదేశాలు అని విశ్వాన్ని రెండు రకాలుగా కానీ మనం విభాగించుకునే మాట అయితే విష్ణుమూర్తి ఉండే ప్రదేశాలని ప్రహ్లాదుడు ఇందులో చెప్పాడు. మరి ఇది కాకుండా ఉండేటువంటి ప్లేసెస్ విశ్వంలో ఏమైనా ఉన్నాయంటే ఆ విష్ణుమూర్తి లేడు అనేటువంటి, అంటే విష్ణుమూర్తి లేనటువంటి ప్రదేశాలని మనం అర్థం చేసుకోవచ్చు. ముందు ఉండేటువంటి ప్రదేశాలను జాగ్రత్తగా చూస్తే అందులో మనకు అర్థమవుతున్నది ఏమిటి? ఈ విశ్వం మొత్తాన ఏ ముక్కని వదిలిపెట్టలేదు ప్రహ్లాదుడు. అంటే విశ్వంలో ఉండేటువంటి టోటల్ పార్ట్ అంతా చెప్పేశాడు. చెప్పేసి ఇందులో విష్ణువు ఉంటాడు స్మా అన్నాడు. మరి అది కాకుండా ఈ ప్రదేశాలు కాకుండా ఉండేటువంటి ఒక సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ప్రదేశము కూడా వదిలిపెట్టలేదు ప్రహ్లాదుడు. అంటే ఈ పద్యానికి జాగ్రత్తగా కానీ మనం అర్థం చూసుకుంటే ఏమిటొస్తుందండి? విశ్వం మొత్తం అనే అర్థం వస్తుంది. అంటే విశ్వం మొత్తాన విష్ణు ఉన్నాడు అని. విశ్వం మొత్తము అనేటువంటి సమ్మరీని ఎన్లార్జ్ చేస్తూ, ఎలాబరేట్ చేస్తూ ప్రహ్లాదుడు ఈ పద్యంలో చెప్పాడన్నమాట. అదేమిటో ఒకసారి దీని యొక్క తాత్పర్యాన్ని జాగ్రత్తగా చూద్దాం. కలడు అంభోధి, అంభోధి అంటే సముద్రము. సముద్రములో సూర్యు అంటే శ్రీ మహావిష్ణువు ఉంటాడు. కలడు గాలి, గాలిలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు, అంటే వాయువులో ఉన్నాడన్నమాట. కలడు ఆకాశంబునన్, ఆకాశంలో కూడా మహావిష్ణువు ఉన్నాడు. ఆకాశం అంటే ఏమిటి? వాస్తవానికి అక్కడ ఏమీ లేదు, శూన్యం అన్నమాట. ఈవెన్ then అక్కడ కూడా మహావిష్ణువు ఉన్నాడు. కుంభినిన్, కుంభి అంటే భూమి, భూమి మీద కూడా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. కలడగ్నిన్, అగ్నిలో కూడా మహావిష్ణువు ఉన్నాడు అన్నమాట. అగ్నిలో ఉన్నాడు. అంటే సముద్రములోని, గాలిలోని, ఆకాశములోని, భూమి మీద, అగ్నిలోని. అంటే ఇవేమిటండి, ఎందుకు ఈ పేర్లు ఇలా చెప్పారు అంటే పృథివ్యాప తేజో వాయురాకాశములు పంచభూతములు. అంటే పంచభూతాలని ఇక్కడ పేర్కొన్నాడు అన్నమాట ప్రహ్లాదుడు. ఈ విశ్వం అంతా పంచభూతాత్మకమైనది అని చెప్పి చెబుతూ ఉంటారు. అంటే ఈ విశ్వాన్ని స్థూలంగా 5 పార్ట్లు చేశారు. ఆ 5 పార్ట్లు ఏమిటి అంటే పృథివీ, పృథివ్యాప తేజో వాయు ఆకాశములు, ఈ ఐదును. ఈ ఐదింటిని ఇందులో చెప్పేశాడు. ఈ ఐదింటిలోనే విష్ణు ఉన్నట్ట. అంతేకాదు దిశలన్, మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ విష్ణు ఉన్నాడని ప్రహ్లాదుడు చెబుతున్నాడు. మరి తూర్పు దిక్కుకు దూరంగా వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడ విష్ణు ఉంటాడా ఉండడా అనేటువంటి ఒక డౌట్ రావచ్చు. అక్కడ కూడా తూర్పు దిక్కును ఉండేటువంటిది అయితే ఈ పంచభూతాల్లో ఏదో ఒకటి అయి ఉండాలి. అంటే ఏమో ఒక మూలన చిన్న అనుమానం ఉండవచ్చు. నువ్వు తూర్పు దిక్కునకి వెళ్తే విష్ణు ఉంటాడా అంటే ఉంటాడు. మరి పడమటికి వెళ్తే అంటే తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అని కాదండి, మీరు ఏ దిశకి వెళ్ళినా, ఏ దిశన ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఏదో ప్లేస్ను కానీ మీరు చూసుకుంటే ఆ ప్లేస్లో విష్ణు ఉంటాడు. ఇంకా ఉదయం పూటే విష్ణు ఉంటాడని ఉండొచ్చేమో, ఏమో రాత్రిపూట అయ్యేసరికి విష్ణు ఎక్కడికైనా వెళ్ళిపోతాడా అంటే ఇప్పుడు మనం ఆఫీసులకు వెళ్తాం, ఉదయం వల్ల ఆఫీసులో ఉద్యోగాలు చేసుకుంటాం, రాత్రి అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తున్నాం కదా, మన ఆఫీసులకు తాళాలు వేసాం కదా. అంటే మన యొక్క అవైలబుల్ టైం ఏమిటి అంటే మనకు వర్కింగ్ అవర్స్ అనేటువంటివి ఏదో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అని చెప్పి ఒక టైం ఉంటుంది. ఆ టైం తర్వాత మనం ఆఫీసులో ఉన్నాం, ఇంటి దగ్గర ఉంటాం, అంతే కదా. మరి అలాంటప్పుడు విష్ణువు పగటిపూట అవైలబుల్గా ఉంటాడు అనుకోండి, ఈ పంచభూతాలలోని పగటిపూట అవైలబుల్గా ఉంటాడు, రాత్రిపూట ఉంటాడా అని డౌట్ రావచ్చు కదా. దానికి ప్రహ్లాదుడు ఇచ్చే క్లారిఫికేషన్ ఏమిటి? పగళ్ళన్ నిశలన్, పగటిపూట ఉంటాడు, రాత్రిపూట కూడా ఉంటాడు. అంటే పగలు రాత్రి కాకుండా ఉండేటువంటిది ఇంకేముంటుంది అంటే ఒక రోజు 24 అవర్స్ని డే అండ్ నైట్గా విభజించారు. పగటిపూట రాత్రిపూట కూడా విష్ణువు ఉంటున్నాడు. ఇంకా ఖద్యోత చంద్రాత్మలను, ఖద్యోత అంటే సూర్యుడు. సంస్కృతంలో ఖద్యోత శబ్దము అది పుంలింగ శబ్దంలోని, పుంలింగంలోని నపుంసకలింగంలోని కూడా ఉంటుంది. ఖద్యోత అంటే పుంలింగ శబ్దం, అది దాని అర్థం ఏంటంటే సూర్య భగవానుడని. ఖ అంటే ఆకాశముందు, ద్యోత అంటే ప్రకాశిస్తూ ఉండేటువంటి వాడని అర్థం అన్నమాట. ఖద్యోతుడు అంటే పుంలింగ శబ్దం, దాని అర్థం ఏంటంటే సూర్యనారాయణమూర్తి. అలాగ కాకుండా అదే శబ్దాన్ని, ఖద్యోత శబ్దాన్ని నపుంసకలింగంలో కానీ వాడేమనుకోండి, అంటే తెలుసుకోవడం కోసం మాత్రం చెబుతున్నానంతే, నపుంసకలింగంలో కానీ వాడే మాట అయితే ఖద్యోతం అవుతుంది. అంటే ఖద్యోతము తెలుగులో అవుతుంది. అంటే ఖద్యోతుడు, ఖద్యోతము. ఖద్యోతుడు అంటే పుంలింగ శబ్దము, ఖద్యోతము అంటే నపుంసకలింగ శబ్దము. ఆ శబ్దానికి పుంలింగంలో అయితే సూర్యనారాయణమూర్తి అని అర్థం వస్తుంది, నపుంసకలింగంలో అయితే మిణుగురు పురుగు అని అర్థం వస్తుంది. ఖద్యోత చంద్రాత్మలన్ అంటే సూర్యునిలోని చంద్రునిలోని ఆత్మ అంటే ప్రతి జీవి యొక్క ఆత్మ ఉంటుంది చూసారా, ఆ ఆత్మలలోని కూడా విష్ణువు ఉన్నాడు. ఆత్మ అనేటువంటిది అంతర్గతంగా మన శరీరంలో ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. ఎవళ్ళ ఆత్మని ఎవళ్ళు చూడలేదు. అంటే వేదాంత పరిభాషలో ఆత్మలు ఉంటాయి. కొన్ని కొన్ని కోటాను కోట్ల ఆత్మలు అవి ఉన్నాయంటే వీటన్నిటికీ సుప్రీం ఆత్మ అదే పరమాత్మ అన్నమాట. అయితే అన్ని ఆత్మలలోని కూడా విష్ణువు ఉన్నాడు. అన్ని ఆత్మల్లోని అంటే ప్రతి ప్రాణికి కూడా ఆ ప్రాణి యొక్క సైజుతోటి సంబంధం లేకుండా ఆత్మ అనేది ఉంటుంది. చైతన్యము కలిగినటువంటి ప్రాణి యొక్క లోపల ఆత్మ అనేటువంటిది ఉంటుంది. ఆ ఆత్మలో కూడా దైవం ఉన్నదన్నమాట. ఇంకా కలడు ఓంకారమునన్, ఓంకారములో నుండి ఈ విశ్వం అంతా కూడా ఉద్భవించింది అని చెప్పి వేదాంత శాస్త్రాలు అవి చెబుతూ ఉంటాయి. అంటే ఈ విశ్వం యొక్క ఆవిర్భావం ఓంకారంలో నుండి వచ్చింది అంటే ఆ ఓంకారంలోనే శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. అంటే విష్ణువులో నుండే ఈ విశ్వం అంతా కూడా ఉద్భవించిందన్నమాట. ఇంకంతేకాదు, త్రిమూర్తులలో ఉన్నాడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో కూడా శ్రీ మహావిష్ణువు ఉన్నాడు. ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే విష్ణువు లేనటువంటి ప్రదేశం ఈ యూనివర్స్లో ఏమిటి ఇంకా అంతటితో ఆపకుండా త్రిలింగ వ్యక్తులందు, త్రిలింగ వ్యక్తులందు అన్నారు. అంటే మూడు త్రిలింగ వ్యక్తులలో కూడా విష్ణువు ఉంటాడట. ఈ మొక్కకి జాగ్రత్తగా ఇప్పుడు మనం అర్థం చూద్దాం. త్రిలింగ వ్యక్తులు అంటే మూడు లింగాలలో ఉన్నటువంటి వ్యక్తులు, అంటే పురుషులు, స్త్రీలు, ఇంకా తర్వాత వాళ్ళిద్దరూ కానిటువంటి వాళ్ళు నపుంసకులు, అంటే మగవాళ్ళు, ఆడవాళ్ళు, ఇంకా తర్వాత 0.5s, వీళ్ళలో కూడా విష్ణువు ఉంటాడు అని. అంతే కదా. త్రిలింగ వ్యక్తులు అంటే మూడు లింగాలలోని, అంటే పురుషులలోని, స్త్రీలలోని, నపుంసకుల్లోని కూడా విష్ణువు ఉంటాడు అని ఆ అర్థం ఇక్కడ మనకి కనపడుతోంది చూసి వెంటనే. కానీ ఆ అర్థం అనేటువంటిది అస్సలు సరికాదండి. పెద్ద పెద్ద ప్రవచనకర్తలే ఇక్కడికి వచ్చేసరికి తప్పు అర్థాలు చెప్పేస్తున్నారు. అంటే చూసి వెంటనే తప్పర్థం వైపే మనస్సు వెళ్తూ ఉంటుంది. త్రిలింగ వ్యక్తులు అంటే మూడు లింగముల వ్యక్తులలోని విష్ణు ఉంటాడంటే మగవాళ్ళలోని ఆడవాళ్ళలోని 0.5లోని విష్ణు ఉంటాడని చెప్పవలసినటువంటి అవసరం ఏం లేదండి ప్రహ్లాదుడికి. ఎందుకంటే సమస్త ప్రాణులలోని విష్ణు ఉంటాడని చెప్పి చెబుతూ నొక్కి వక్కాణిస్తూ ఉండేటువంటి ప్రహ్లాదుడు సమస్త ప్రాణులలోని అంటే ఆ ప్రాణులలో మనిషి అనేటువంటి వాడు కూడా ఒక ప్రాణి. అంటే పశువులు, పక్షులు, జంతువులు, తర్వాత క్రిమికీటకాదులు మొదలైనటువంటి ప్రతి దాంట్లోని కూడా విష్ణు ఉంటూ ఉండేటువంటి వాడు. మరి మానవులలో కూడా విష్ణు ఉంటాడని చెబుతున్నారు కదా. మానవులలో ఉంటాడు అని చెప్పినప్పుడు అందులో మళ్ళీ మగవాళ్ళలో ఉంటాడు, ఆడవాళ్ళలో ఉంటాడు, నపుంసకుల్లో ఉంటాడని చెప్పి వేరేగా చెప్పాలండి. అంటే అదంతా అనవసరమైనటువంటి మాటలు అవుతాయన్నమాట. అంటే మరి మూడు లింగాలలో ఉండేటువంటి వ్యక్తులు అంటే మనుషుల్లో ఉంటాడని చెప్పేస్తే ఆ మనుషుల్లో ఎన్ని లింగాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో వాళ్ళంతమంది కవర్ అయిపోతారు అంతే. అందువలన వేరేగా చెప్పక్కర్లేదు. అందువలన మరి దీన్ని ఈ పదాన్ని ఎందుకు ప్రయోగించారు పోతన గారు అంటే ఇక్కడ జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే త్రిలింగ వ్యక్తులు అంటే త్రిలింగముల చేత వ్యక్తము చేయబడినటువంటివి అని అర్థం. వ్యక్తులు అంటే మామూలుగా పెర్సన్స్ అని కాదు ఇక్కడ అర్థం, త్రిలింగముల చేత వ్యక్తము చేయబడినటువంటివి అని. అంటే ఏమిటి దీనికి అర్థం అంటే సంస్కృత భాష యొక్క వొకాబులరీని కానీ తీసుకుంటే సంస్కృత భాష ఎంత గొప్పదంటే ఆ దేవభాష, అందులో ఈ విశ్వంలో పరమాణువు సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పరమాణు పదార్థం దగ్గర నుండి విశ్వం మొత్తం వరకు ఈ మధ్యలో ఎంతైతే ఉన్నదో అంతటిని చెప్పడానికి ప్రతి దానికి ఒక్కొక్క పదం ఈ అంటే సంస్కృత భాషలో ఉన్నది.
సంస్కృత భాష సర్వసమగ్రమైనటువంటి భాష, దేవభాష. మరి దాంట్లో ఈ పదానికి లేకపోతే ఈ వస్తువుని చెప్పడానికి ఒక పదం అంటూ ఏం లేదండి అనేటువంటి మాట ఏం లేదు. అయితే మొత్తం సంస్కృత భాషలో ఉండే వొకాబులరీ దేన్ని కవర్ చేస్తోంది అంటే యూనివర్స్లో ఉండేటువంటి ప్రతి దానిని కూడా కవర్ చేసేస్తోంది. అంటే ఇప్పుడు ఈ విశ్వంలో ఏదైనా ఒక దానిని కానీ మనం వ్యక్తం చేయవలసి వస్తుంది అనుకోండి, అవతల వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. దానికి మనం ఏమిటి చేస్తాము? ఒక పదాన్ని అక్కడ ప్రయోగిస్తాం. మూన్లో విష్ణు ఉన్నాడు అని చెప్పాలనుకోండి, అప్పుడు మనం ఏమిటి చేయాలి? చంద్ర అనే పదాన్ని అక్కడ వాడతాం. అంటే చంద్రుడు అని నోటి వెంట ఉచ్చరిస్తున్నాము అంటే ఎదుటివాడికి ఆ చంద్రుడి యొక్క ఆకారం కనపడుతూ ఉంటుంది, ఓహో అది కదా అని. అలా కాకుండా ఒక కొండ అన్నాం అనుకోండి, వెంటనే మనం చెప్పినటువంటి మాటని ఎదుటివాడు అర్థం చేసుకుని తత్సమానమైనటువంటి వస్తువు ఏమిటో వెతుక్కుంటాడనమాట తన యొక్క పరిజ్ఞానంలో. మరి అలాగా ఈ విశ్వంలో ఉండేటువంటి వస్తువులు కానీ లేకపోతే ఇంకేదైనా వాటన్నిటిని వ్యక్తం చేయడానికి ఏదో ఒక్కొక్క పదము సంస్కృతంలో ఉన్నది కదా. ప్రతి పదము కూడా సంస్కృత భాషలో ఎలా ఉంటుందంటే మూడు లింగాలతోటి ఉంటుంది. అయితే పుంలింగము, లేకపోతే స్త్రీలింగము, లేకపోతే నపుంసకలింగము. ఇప్పుడే చెప్పుకున్నాం, ఖద్యోత అనే శబ్దము పుంలింగంలో ఉన్నది, నపుంసకలింగంలో కూడా ఉన్నది. అలాగే కొన్ని కొన్ని శబ్దాలు ఉంటాయి, మూడు లింగాల్లోని కూడా ఉంటాయి. ఒక్కొక్క శబ్దం ఉంటుంది, కేవలం ఒక లింగంలోనే ఉంటుంది. అంటే మొత్తం అసంఖ్యాకమైనటువంటి పదజాలం సంస్కృతంలో తీసుకుంటే ప్రతి పదము కూడా అయితే పుంలింగము, లేకపోతే స్త్రీలింగము, లేకపోతే నపుంసకలింగంలో ఉండి తీరవలసినదే. అదొకటి. తర్వాత సంస్కృత భాషలో ఉండే వొకాబులరీ మొత్తం అంతా ఏంటంటే విశ్వంలో ఉండేటువంటి మొత్తం దాన్ని కవర్ చేసి పడేసింది. ఇందులో ఈ ముక్కకి చెప్పడానికి పదం లేదు అనేటువంటి మాట లేకుండా ఉన్నది. దీనిని బట్టి మనకి ఏమిటవుతోంది, ఏమిటి అర్థమవుతోంది? విశ్వంలో ఉండేటువంటి దేనినైనా రిప్రజెంట్ చేయాలంటే ఒక పదం ఉన్నది, ఆ పదము మూడు లింగాలలో ఏదో దాంట్లో ఉంది. అందుకనే స్వరవ్యయం స్వర్గనాకస్త్రిదివస్త్రిదశాలయా సురలోకోద్యో దివౌ ద్వే స్త్రియాంక్లీబే త్రివిష్టపం. అమరకోశం స్టార్టింగ్లో చెబుతూ ఉంటుంది. అమరకోశంలో ఏమిటి? స్వరవ్యయం అంటే స్వర్గవర్గు చెబుతోంది అన్నమాట. స్వర్ అనేటువంటిది అర్థం ఏమిటి అంటే స్వర్గము. మరి అది ఏ లింగము అంటే అవ్యయం. అంటే అవ్యయం లింగ వచన విభక్తులు లేనటువంటిది. జనరల్గా ఇలా మనం హై స్కూల్లో చదువుకునేటప్పుడు అనుకున్నాం. కానీ అవ్యయము అంటే లింగవచన విభక్తులు లేనిది కాదు, లింగవచన విభక్తులు సమానముగా ఉన్నటువంటిది. అంటే స్వర్ అనేటువంటిది అది పుంలింగంగాను స్త్రీలింగంగాను నపుంసకలింగంగాను ఏకవచనము, ద్వివచనము, బహువచనములుగా కూడా అది ఉంటూ ఉంటుందని అర్థం. తర్వాత స్వర్గ నాకస్త్రిదివ త్రిదశాలయా సురలోకోద్యో దివౌ ద్వే స్త్రియాం, ఇవన్నీ ఈ పదాలన్నీ చెబుతూ స్త్రియాం అన్నారంటే ఇవన్నీ స్త్రీలింగంలో ఉన్నాయి. క్లీబే త్రివిష్టపం, త్రివిష్టపం అన్నది కూడా స్వర్గానికి పర్యాయ పదము. ఆ త్రివిష్టపం అన్నది దేంట్లో ఉంటుందట, ఏ లింగంలో ఉందండి అంటే క్లీబే, క్లీబము అంటే నపుంసకలింగము. అంటే అమరకోశం ఎంత గొప్పదంటే సంస్కృతంలో ఉండేటువంటి మొత్తం వొకాబులరీ అమరకోశంలో ఆ మహాకవి, ఆ శాస్త్రకారుడు బిగించేసి ప్రతి శబ్దము కూడా ఏ లింగంలో ఉంటుందో అక్కడ వివరించి పెట్టారన్నమాట. అందుకనే అమరకోశము అనేటువంటిది సర్వసమగ్రమైనటువంటి సంస్కృత ఎన్సైక్లోపీడియా. సంస్కృతంలో ఉండేటువంటి ఎన్సైక్లోపీడియా అనొచ్చు, శాస్త్రం అనొచ్చు. అందుకే అమరసింహుణ్ణి మహాపండితులైనటువంటి వాళ్ళు కవి అనడం కంటే శాస్త్రకారుడు అంటుంటారన్నమాట. అందుకే ప్రతి పదానికి కూడా లింగం ఏమిటి అని చెప్పి వివరించడంలో దానికి అలా చేస్తుంది కనుక దానికి నామలింగానుశాసనము అని చెప్పి పేరన్నమాట. అందుకే అమరకోశాన్ని మనం అమరకోశం అంటున్నాం, ఆ మహాకవి రాశాడు కనుక, అమరసింహుడు అనే కవి రాశాడు కనుక. లేకపోతే దాన్ని ఏమిటంటే నామలింగానుశాసనం దాని అసలు పేరు. సరే, అమరకోశ ప్రస్తావన ఏంటంటే ఏదైనా ఒక పదము ఏ లింగంలో ఉంటుందో చెప్పడం అనేటువంటిది చక్కగా చెబుతుంది. అయితే ఈ విశ్వంలో ఉండే ప్రతి పదాన్ని కూడా ఒక ప్రతి వస్తువు లేకపోతే దేన్నైనా ఒక పదంతో రిప్రజెంట్ చేయవచ్చు. ఆ పదం అనేటువంటిది మూడు లింగాల్లో ఏదో ఒక దాంట్లో ఉండవచ్చు. ఇప్పుడు త్రిలింగ వ్యక్తులు అంటే అర్థం ఏమిటి? మూడు లింగముల చేత వ్యక్తము చేయబడినటువంటివి. మూడు లింగముల చేత వ్యక్తము చేయబడినటువంటివి యూనివర్స్లో ఏముంటున్నాయి అంటే టోటల్ యూనివర్స్ కవర్ అయిపోయిందన్నమాట. అందుకనే ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెబుతూ కలడంబోధి కలండుగాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ అని చెప్పి లిస్ట్ అంతా చెప్పాడు. ఆఖరికి త్రిమూర్తుల అన్నంత వరకు చెప్పారు. ఇక్కడికి చెప్పేసరికి మొత్తం అంతా కవర్ అయిపోయింది. అయిపోతూ అయినా సమ్మరిగా చివరి చెబుతున్నాను అనమాట. ఏమిటది ఆ సమ్మరి? త్రిలింగ వ్యక్తులందంతటంగలడు అంటే అంతెందుకు వచ్చింది? ఒక్క మాటలో చెప్పేస్తున్నాను. త్రిలింగ వ్యక్తులు మూడు లింగముల చేత వ్యక్తం చేయబడినటువంటి వాటన్నిటిలో అంతటన్ టోటల్గా దేన్ని తీసుకుంటున్నా అందులో కలడి సుండు కలండు తండ్రి, ఆ ఈశుడు శ్రీ మహావిష్ణువు కలడు కలండు కలడు అన్నాడంటే కన్ఫర్మ్డ్ అన్నమాట ఉన్నాడు. తండ్రి వెదుకంగా నేల ఇయ్యాయడన్, వెదుకంగా నేల ఇయ్యాయడన్ అంటే ఇక్కడ అక్కడ వెతకడం ఎందుకు అంటే దేనికోసం వెతకడం అండి? అంటే మనకి కావలసినటువంటి వస్తువు ఇంట్లో ఎక్కడుందో వెతికిసుకుంటుంటాం.
అంటే ఎక్కడ లేదో వెతుక్కోం, ఎప్పుడూను ఎక్కడుందో వెతుకుతూ ఉంటాం అంతే. అది ఆ వస్తువు దొరికేస్తే ఇంకా మనం వెతకడం ఆపేస్తాం. అంటే ఏదైనా ఒక వస్తువుని వెతుకుతున్నాం అంటే దాని యొక్క ఉనికి కోసం చూస్తున్నాం తప్ప ఆ వస్తువు లేనటువంటి దానికోసం మనమే వెంపర్లాడం. అయితే హిరణ్యకశిపుడు కూడా విష్ణువు ఎక్కడున్నాడో వెతుకుతున్నాడు ఈ విశ్వం అంతాను. అంటే విష్ణువుతోటి వాడికి పని ఉన్నది, ఎందుకంటే వైరం ఉన్నది, విష్ణువు లేకుండా చేసేవాళ్ళు, విష్ణువుని సంహరించేవాలి, ఇది హిరణ్యకశిపుని యొక్క మోటో. మరి విష్ణువు ఎక్కడైనా దొరుకుతాడా అని చెప్పి వెతుకుతున్నాడు. ప్రహ్లాదుడు ఏమంటున్నాడు, వెదుకంగానే అలా ఈయాయడన్, ఇక్కడ అక్కడ అని చెప్పి నువ్వు ఏదో పని కట్టుకుని వెళ్తూ ఉండడం, వెతుకుతూ ఉండడం ఎందుకు నాన్న? నువ్వున్న చోట్లోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, నాకు కనపడుతున్నాడు, మొత్తం అంతా కూడా విశ్వం అంతా వ్యాపించేసి మహావిష్ణువు ఉన్నాడు స్వా అని చెప్పి ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి కుండ బదలుకొట్టి చెప్పాడు అన్నమాట. ఈ పద్యం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే పోతనగారి భాగవతంలో హైలైట్ అయిపోయినటువంటి పద్యం. పద్యాన్ని మరొక్కసారి చూద్దాం. కలడంబోధి కలండుగాలి కలడాకాశంబునన్ గుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ గలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులన్ దంతటన్ గలడీసుండు కలండు తండ్రి వెదుకంగా నేలయ్యాయడన్. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.